దక్షిణ భారతదేశాలకు సంబంధించే కాక పంజాబ్, ఒరిస్సా తదితర రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు అందరూ వచ్చినారు. అది వారికి ఒకవేళ దొంగల సభ లెక్క కనబడితే అది దురదృష్టకరం. కేంద్ర మంత్రికి చక్కగా కనిపిస్తలేనట్టు, ప్రజాస్వామ్యం మీద విశ్వాసం లేనట్టు. ఈరోజు కేంద్ర ప్రభుత్వం తెచ్చేటువంటి ఈ యొక్క కాన్స్టిట్యున్సీస్ రీఆర్గనైజేషన్ సంబంధించినటువంటి విషయం లోపల మన రాష్ట్రాలకు అన్యాయం జరుగుతుంది. కేంద్రానికి సంబంధించి అనేక సందర్భాల్లో తెచ్చినటువంటి సంస్కరణలు అమలు చేసి ఈరోజు జనాభా శాతం తక్కువైనంత మాత్రాన పార్లమెంట్ సీట్లు తక్కువ అయితే ఊరుకోం. ప్రజాప్రాతినిధ్యం ఎక్కువ ఉండాలి. పెరుగుతున్న సీట్ల సంఖ్య ప్రస్తుతం ఉన్న సీట్ల సంఖ్య ఆధారంగా జరగాలి. లేకపోతే ఇరవై ఐదు ఏళ్ళు పాటు డిలిమిటేషన్ వాయిదా వేయాలనే డిమాండ్తో నేను కూర్చున్నారు. డిమాండ్ తెలుసు, ఎందుకు కూర్చున్నారో తెలిసి కూడా ఆ విధంగా మాట్లాడితే మీకు నిజంగా ఒకవేళ if you are really concern ఈ సిస్టమ్ మీద డిలిమిటేషన్కు దక్షిణ భారతదేశానికో లేకపోతే తెలంగాణకు అన్యాయం జరుగుతలేదని విశ్వాసం చేయగలుగుతారా? యూపీలో ఎనభై నుంచి నూట ఇరవై సీట్లు అయితే తెలంగాణలో పదిహేడు నుంచి ఇరవై ఐదు సీట్లు అయితే కాదా? బండి సంజయ్ గారు చెప్పమని కోరుతాం.